గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత
హిందూ సాంప్రదాయ ప్రకారంగా మనం ఎక్కువగా భావించేటువంటి గ్రహాలు ఏమిటంటే మనిషి యొక్క స్థితిగతుల్ని మార్చగలుగుతాయి. నైట్ నైటే కోటీశ్వరుడు అవ్వచ్చు, నైట్ నైటే భిక్షాధికారి అవ్వచ్చు. అలానే గ్రహాల యొక్క స్థితిగతులు, అలానే మనిషి జీవితంలో గ్రహాలే కాకుండా ఆ యొక్క దశ అంతర్దశలు గోచార ప్రకారంగా చంద్రుడు ఏ రాశిలో ఉన్నాడు, వా చంద్రుడితో పాటు ఏ గ్రహము ఏ రాశిలో ఉంది, ఏ స్థానంలో ఉంది మనం పరిశీలన చేసినట్టయితే కనుక ఆ ప్రకారంగా ఇప్పుడు దశేటువంటి దశ అంతర్దశలు ఇవన్నీ కూడా పరిగణనలు తీసుకోవాలి. అప్పుడు మనిషి యొక్క జీవితం ఎలా కొనసాగబోతుంది, ఎలా కొనసాగుతుంది, ఇక మీదట ముమ్మట కూడా ఎలా కొనసాగబోతుంది అని కూడా మనము ఈ యొక్క జ్యోతిష్య శాస్త్ర ప్రకారంగా చెప్పదగినటువంటి విషయాలు ఉంటాయి. అలానే మరొక విషయం ఏంటంటే ఈ మధ్యకాలంలో అయితే కనుక జాతకాలతో సంబంధం లేకుండా జాతకాలకి అతీతంగా, అంటే జాతకంలో మనకి ఏం తెలుస్తుంది అంటే కనుక ఈ గ్రహాల యొక్క స్థితిగతులు మారుతూ ఉన్నప్పుడు ఎలాంటి పరిణామాలు, ఎలాంటి పరిగెలు వెదజల్లుతాయి అనేది ఒకటైతే, మరొకటి ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు అనేది ఒకటి. ఇకపోతే పెళ్ళెప్పుడు అవుతుంది, అలానే పిల్లలు ఎప్పుడు పుడతారు, వ్యాపారంలో కానీ జాబులో కానీ ఎప్పుడు గ్రోతింగ్ వస్తుంది, ఏ దశ అంతర్దశలోనూ ఎప్పుడు పుడితే వల్ల ఎప్పుడు గ్రోతింగ్ వస్తుంది ఒకటైతే, పుట్టగానే కొన్ని గ్రహాల వారికి అక్కడ మనకి కొన్ని రకాల ఇబ్బందులు, శాంతులు వస్తాయి. ఈ శాంతులు రావడంతో అక్కడ హోమాలు కానీ, యజ్ఞ యాగాలు కానీ, లేకుంటే జప తపాలు కానీ, దానాలు కానీ కొన్ని ఉంటాయి. అవి పుట్టిన తర్వాత బేబీ నెల రోజుల లోపు అంటే ముప్పై ముప్పై ఒక దినాల లోపు కనుక ఆ పరిహార నిమిత్తం చేసినట్లయితే కనుక అన్ని రకాలుగా ఇబ్బందులు రాకుండా ఉంటాయి. లేదు అంటే కనుక జీవితంలో ఎప్పుడు కూడా ఏదోటి ఎదుర్కొంటూనే ఉంటారు. అలానే బలరిష్ట రోగాలు అని ఉంటాయి. ఇవి కూడా మనకు రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మనము పుట్టిన వెంటనే కాకుండా ముప్పై రోజుల లోపు కనుక ఆ పరిహార నిమిత్తాలు అయితే ఖచ్చితంగా చేసుకోవాలి. ఇలా చేసుకొని పక్షాన ఇక పెద్ద అయిన తర్వాత అయితే బలిష్ట రోగాలు కావచ్చు, ఆర్థిక పరంగా ఆరోగ్యపరంగా ఏది చేద్దామని ముందుకు వెళ్ళకపోవటం ఇది ఒక సమస్య అయితే, ఈ మధ్యకాలంలో మరొకటి ఉంది. ఇదేంటంటే కనుక ఇది జ్యోతిష్య శాస్త్రానికి అనుగుణంగా ఉండదు, ఆపోజిట్లో ఉంటుంది. ఇది ఏంటంటే తంత్ర జ్యోతిష్యం. ఈ తంత్ర జ్యోతిష్యం ఏంటంటే జ్యోతిష్యంలో ఉన్నటువంటి విషయాలే కాకుండా ఈ తంత్రంలో ఉన్నటువంటి విషయాలకి ఎదిగేటువంటి వాళ్ళను మనం ఎదుగుతున్నాము అని ఎదుటి వాళ్ళు తట్టుకోలేక, అలానే ఈ ఎదుగుదలని తట్టుకోలేక మనలో ఉన్నటువంటి మంచితనము, ఆలోచన, ఆరోగ్యము, అలానే మన యొక్క చాకచక్యము, సహాయం చేసేటువంటి గుణాలు, మంచి తత్వాలు, బాధ్యత, ఇవన్నీ కూడా ఎదుటి వాళ్ళు చూసి గమనించి వీరి యొక్క పేరు, ప్రఖ్యాత, హోదా, డబ్బు, పలుకుబడి అన్నీ కూడా పోవాలి అని చెప్పేసి మన మీద ఎలో ఎలోగాంటి ప్రయోగాలు కూడా చేయటం అనేది జరుగుతూ ఉంది. ఈ చేసేటువంటి గురువులు కూడా చాలా ఎక్కువగానే ఉన్నారని ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. ఇకపోతే హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్, వశీకరణం, చాతబడి, అష్టదిగ్బంధన, స్పిరిట్, బాగల్ముఖి, భానుమతి, యక్షిణి, ధూమావతి, ధూమావతి, రూపావతి ఇలాంటి క్రియలతో కాకుండా ఇంకా కూడా ఎన్నో రకాలైనటువంటి పద్ధతులతో, క్రియలతో కూడా మనిషిని హింసించడం, మనిషిని జయించడం, మనిషిని ఎంతో దానికి దిగజార్చడం ఇలాంటివి చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తస్మా జాగ్రత్తగా ఉండండి. మన పర్సనల్ విషయాలు కూడా ఎవరికి షేర్ చేయకండి. అలానే కనుక ఇప్పుడు ద్వాదశ రాశుల్లో ఇవన్నీ కాకుండా మనకి రాశి పరంగా మనం చూసినట్టయితే కనుక ఎవరిలైనా నేను చెప్పింది చెప్పినట్టు జరగలేదు అంటే కనుక వారు గమనించుకోవాలి, ఖచ్చితంగా ఏదో జరుగుతుంది, ఎవరో నా ఒక జీవితాన్ని నాశనం చేస్తున్నారు, ఎవరో నన్ను పట్టి లాగేస్తున్నారు, ఎవరి వలన ఇలా అయిపోతుంది అని మాత్రం గమనించుకొని సమీప దూరంలో ఉన్నటువంటి గురువు గారికి సంప్రదించినట్టయితే మీ యొక్క పరిష్కార మార్గం చూడపబడుతుంది. కాబట్టి ఆ విధమైన ప్రయత్నం చేయండి. ఇకపోతే గ్రహాల యొక్క స్థితిగతులు, గ్రహాలు ఏ స్థానంలో ఇప్పుడు ఉండటం వలన ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది అనేది ఇది కేవలం గ్రహాల యొక్క స్థితిగతులకి మాత్రమే చూడొచ్చు. ఇక వేరే సమస్యలు అంటే మీకు ఏదో జరుగుతుందని మాత్రం గమనించుకోవాల్సి వస్తుంది. ఇకపోతే మనకి మొదటిగా ద్వాదశ రాశుల్లో ఒకటైనటువంటిది ముందుగా మేషరాశి. ఈ మేషరాశి వారికి మునుముందు చూడపోతే కనుక రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మొదటిగా నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీను. అలానే ఈ యొక్క ద్వాదశ రాశుల్లో ఒకటి మేషరాశి. ఈ మేషరాశి వారికి ఇప్పుడు జనవరి మాసం పదో తారీఖు మారనున్నటువంటి శని భగవానుడు. ఈ శని భగవానుడు అనగానే మనకి గుర్తొచ్చేది ఏంటి అంటే కనుక ఎక్కడైతే శని ఉంటాడో అక్కడ ఏది అవ్వదు, ఏ పని అనుకున్నా వెనక్కి పోవటం, నాకు ఇంకేం కలిసి వస్తుంది, ఎక్కడేసిన గొంగడు అక్కడే ఉంది కదా అని అనుకుంటా ఉంటారు. అలా కాదు, శని భగవానుడు గ్రహం మారాడు, రాశి మారాడు, స్థనచలన మారుతుంది అనగానే ప్రతి ఒక్కరూ గమనించుకోండి, శని భగవానుడు అన్ని గ్రహాల్లానే మంచి వ్యక్తి. మీరు గమనించినట్టయితే బుధ భగవానుడు మోసం చేస్తారు. బుధ భగవానుడు మనకు ఉచ్చంలో ఉన్నా, బుధ భగవానుడి యొక్క దశ దశలు ఉన్నా కూడా మనం మోసపోతాం. గురువు ఉంటే కూడా మనం బద్ధకంగా అవుతాం. పని చేయాలంటే రేపు ఎల్లుండో చేద్దాంలే అని ఆగుతాం. శుక్రుడు ఉంటే మనం నరదిష్టి, నరఘోష ఎక్కువగా ఉంటుంది. ఇవన్నీ దశాంతర దశలు. అలానే వారిలో ఉచ్చం ఉన్నటువంటి గ్రహాలు. అలానే వీటితో పాటు ఎన్నో రకాల గ్రహాలు ఉంటాయి. ఈ గ్రహాల యొక్క స్థితిగతులు ఒక్కోటి ఒక్కోలా ఉంటుంది. కానీ ఇప్పుడు మనం శని గురించి మాట్లాడుకుందాం. ఈ శని భగవానుడు మేషరాశి వారికి మంచి చేస్తాడు. అలానే ఈ మేషరాశి వారికి శని భగవానుడు ఎంత మంచి చేస్తాడో తెలుసా అండి? చైతన్యాన్ని ఇస్తారు. అలానే ఈ మేషరాశి వారికి ఈ చైతన్యాన్నే కాకుండా ఎవరితో ఎలా ఉండాలి, ఎలా ఎదగాలి, ఏ వ్యాపారాలు చేయాలి అనేది చూపిస్తారు. కాబట్టి ఎవరో చెప్పినారని యజ్ఞయాగ హోమాలకు వెళ్ళాలి, అప్పు తీసుకురావాలి, నల్ల నువ్వులు ఇవ్వాలి, అప్పు తీసుకొచ్చేయాలి, నల్ల బట్టలు ఇవ్వాలి అనేది ఏం పెట్టుకోకండి. మీకు మీరుగా ఆలయానికి వెళ్ళి పరిహారం చేసుకోవచ్చు. శని భగవానుడు మనిషికి సహాయం చేస్తాడు, ఆయుష్నిస్తాడు. అలానే మేషరాశి వారికి చైతన్యాన్ని ఇస్తాడు. ఎవరితో ఎలా ఉండాలి, ఎవరితో ఎలా మలుచుకోవాలి, ఏం చేయాలి, ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనేటి ఒక చైతన్యాన్ని ఇస్తాడు. కాబట్టి మేషరాశి వారికి అద్భుతమైనటువంటి పరిహారం ఉన్నది. అలానే మేషరాశి వారికి కలిసి వచ్చేటి కాలం అని కూడా చెప్పొచ్చు. అలానే మనకి ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఫిబ్రవరి పంతొమ్మిది వరకు కూడా కొనసాగేటువంటి మోఢ్యమే. ఈ మోఢ్యంలో శని భగవానుడు కూడా మారడం. ఈ మారిన తర్వాత కూడా ఇబ్బంది అయితే ఏం లేదండి. ఈ శని భగవానుడు మీనరాశిలో తొంభై రోజులు ఉంటాడు. ఈ తొంభై రోజుల తర్వాత మళ్ళీ ఇక మీనరాశిలో గ్రహం అంటే మీనరాశిలో ఉన్నటువంటి శని భగవానుడు ఇక్కడ నక్షత్ర మార్పి జరుగుతుందన్నమాట. నక్షత్ర మార్పి వల్ల ఏమవుతుందయ్యా అంటే ఏమీ అవ్వదు, చైతన్యాన్ని ఇస్తాడు, ఆరోగ్య ప్రకారంగా బాగానే ఉంటుంది, ఇబ్బంది లేదు. కాకపోతే ఈ యొక్క మేషరాశి వారికి పన్నెండో స్థానంలో ఉంటాడు కాబట్టి ఈ పన్నెండో స్థానంలో కొనసాగేటువంటి శని భగవానుడు ఏల్నాటి శని అంటారు. ఈ ఏల్నాటి శని రెండున్నర సంవత్సరాల ముందుగా మనకి మొదలవుతుంది మేషరాశి వారికి. కాబట్టి అనుకునేటువంటి పనుల్లో ముందంజలో వెళ్ళకపోవటం, రోజు రేపు రేపు అనుకుని వాయిదా వేయటం లాంటివి జరుగుతాయి. కానీ పని మాత్రం సక్సెస్ అవుతుంది. ఎవరి మాట వినకండి, దొంగ స్వాముల మాట అస్సలు వినకండి. ఏదో చెప్పారు కదా, ఏదో హోమాలు ఏదో యజ్ఞాలు అవసరం లేదు. ప్రతినిత్యము వారంలో ఒకసారి, పక్షానికి ఒకసారి, మాసంకి ఒకసారి అయినా సరే ఆలయంలో నవగ్రహాలను దొరుకుతాయి. ఆ నవగ్రహాల మండపంలో మీరు నవధాన్యాలు తీసుకొని దానితో పాటు నల్ల నువ్వులు, నల్ల మినుములు ఒక వంద వంద గ్రాములు తీసుకొని, జీడి గింజలు ఒక ఐదు తీసుకొని అక్కడ వారంలో ఒకసారి సరే ఏ వారమైనా ఉదయం సమయంలో మీరు ఏం భుజించకుండా వెళ్ళేసి కనుక ఆ నవగ్రహాల మండపం చుట్టూ తిరిగి అక్కడ మండపంలో ఆ నవగ్రహాల మీద ఇవన్నీ కూడా ఉంచినట్టయితే కనుక మీకు ఏలినాటి శని ప్రభావం తగ్గుతుంది. కాబట్టి శని భగవానుడు ఎక్కడున్నా మీ స్థానంలో కూడా అలాంటి ఇబ్బందులు ఏమి ఉండవు, ఎవరు కూడా భయపడే అవసరం లేదు. ఏదైనా కార్యక్రమం ఉంటే కూడా మరొక విషయం, మేషరాశి వారికి ఇప్పటివరకు ఒక్కసారి కూడా పెళ్లి కాని వారు కానీ ఆరోగ్య సమస్య కానీ ఉన్నవారికి అయితే కనుక ఖచ్చితంగా ఆరోగ్య సమస్య నిలకడగవుతుంది. పెళ్లి సంబంధాలు కుదిరి పెళ్లి కూడా అన్ఎక్స్పెక్టెడ్గా అప్పటికప్పుడే పెళ్లి కూడా అయ్యేటువంటి ఆలోచన ఉంటుంది. కాబట్టి ప్రయత్నం చేయండి. ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా అనుకున్నటువంటి పని అవుతుంది. కాబట్టి ప్రయత్నం చేయండి, ఈ యొక్క పరిహారం చేయండి. ఇక పరిహారం ఇంకోటి ఏంటంటే కనుక మొలలు, ఇనప శీలలు ఉంటాయి. అవి మీకు ప్రతి మూడు రోజులకు ఒకసారి సరే ఒక శీలను తీసుకొచ్చుకొని ఇలా క్లాక్ వైజ్గా సెవెన్ టైమ్స్ దిష్టి తీసుకొని ఎక్కడైనా పారేటువంటి నీటిలో వేయండి. ఇలా చేసినట్టయితే కనుక అన్ని రకాల సానుకూల పడేటువంటి వాతావరణం మీకు లభ్యపడుతోంది. శని భగవాన్ యొక్క అశుభ దృష్టి కూడా మీకు తగ్గిపోతుంది.